సమంత రాజుల పెళ్లి తర్వాత నాగచైతన్య సమంతతో బ్రేకప్కి సంబంధించిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాతో షేర్ చేసుకున్నారు. ఆ వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారిపోయాయి. తాజాగా ఓ పాడ్కాస్ట్లో తన బ్రేకప్ గురించి నాగచైతన్య కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు షేర్ చేసుకున్నారు. నాగచైతన్య మాట్లాడుతూ, నా లైఫ్లోనే కాకుండా మ్యారేజ్ బ్రేకప్ అనేది చాలామంది లైఫ్లో జరుగుతుంది. నన్నే ఎందుకు క్రిమినల్గా చూస్తున్నారు? నా లైఫ్ గురించి ప్రజలు పెంచుకున్న ఫీలింగ్స్ని నేను చేరుకోలేకపోవచ్చు, వారిని నిరాశపరచవచ్చు. కానీ ఒక రిలేషన్షిప్ని బ్రేక్ చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాను. బ్రేకప్ వల్ల జీవితంపై ఎలాంటి ప్రభావం పడుతుందో నాకు బాగా తెలుసు అని నాగచైతన్య అన్నారు. నేను ఓ బ్రోకెన్ ఫ్యామిలీ నుండి వచ్చాను. నా తల్లిదండ్రులు కూడా విడిపోయారు. ఫ్యామిలీ బ్రేకప్ అయితే ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. బ్రేకప్ జరగడం చాలా బ్యాడ్ ఫీల్ అవుతుంటాను. పరస్పర అవగాహనతోనే దాంపత్య జీవితం నుంచి విడిపోవాలని మేము నిర్ణయం తీసుకున్నామని చైతు తెలిపారు. అయితే నా మ్యారేజ్ బ్రేకప్ ఒక హెడ్లైన్ అయిపోయి ఒక టాపిక్గా మారిపోయింది. ఓ గాసిప్గా మారి అందరికీ వినోదంగా మారింది. నా బ్రేకప్ గురించి ఏదైనా మాట్లాడితే దాని నుంచి ఇంకా ఎన్నో స్టోరీలు రాస్తారు. మరెన్నో ఆర్టికల్స్ పుడతాయి. వాటికి ఫుల్ స్టాప్ అంటూ లేదు. నా లైఫ్పై ఫోకస్ చేసి నెగిటివిటీని స్ప్రెడ్ చేయడం కంటే మీ లైఫ్ పైన దృష్టి పెట్టండి. నాపై దుష్ప్రచారం ఆపేసి పాజిటివ్ వేలో థింక్ చేయండి అని నాగచైతన్య తన ఇంటర్వ్యూలో వెల్లడించారు.